నమస్తే. మనం ఏ ఆలయానికి వెళ్ళినా కూడా కుంకుమనో విభూదో బొట్టుగా ఇస్తారు. కానీ కేవలం హనుమాన్ ఆలయంలో మాత్రమే కాషాయపు రంగు సింధూరాన్ని బొట్టుగా ఇస్తారు. అలాగే స్వామిని కూడా మొత్తం సింధూరంతో అలంకరిస్తారు. స్వామికి సింధూరాన్ని సమర్పిస్తే కోరిన కోరికలు తీరుతాయని భక్తుల నమ్మకం. అసలు హనుమంతుణ్ణి మొత్తం సింధూరంతో ఎందుకు అలంకరిస్తారు? దాని వెనుక ఒక చిన్న కథ ఉంది, చెప్తా. ఆంజనేయుడు సీతమ్మను వెతుకుతూ లంకలోని అశోకవనానికి చేరుకున్నప్పుడు అమ్మను చూడగానే దగ్గరికి వెళ్ళలేదట. దూరం నుంచి కాసేపు గమనించాడట. అమ్మ పాపిట్లో సింధూరం పెట్టుకుని ఉండడాన్ని చూశాడట. తర్వాత సీతమ్మ దగ్గరికి వెళ్ళినప్పుడు, అమ్మ మీరు ఎందుకు పాపిట్లో సింధూరం పెట్టుకున్నారు అని అడిగాడట. అప్పుడు సీతమ్మ, శ్రీరామచంద్రుడికి సింధూరం అంటే చాలా ఇష్టం కాబట్టి నేను పాపిట్లో సింధూరాన్ని ధరించాను. శ్రీరామచంద్రుడికి దీర్ఘాయుష్షు ఉండాలని పాపిట్లో సింధూరం ధరించినట్టుగా చెప్పిందట. మనకు హనుమంతుని భక్తి గురించి తెలుసు కదా. ఒక్క పాపిట్లో సింధూరాన్ని ధరిస్తేనే స్వామికి దీర్ఘాయుష్ వస్తే, నేను ఒళ్ళంతా సింధూరం ధరిస్తే అసలు స్వామికి ఏ సమస్యలు రావు కదా. పైగా నేను స్వామివారి ప్రేమను ఇంకాస్త ఎక్కువ పొందొచ్చు అని అప్పటి నుంచి స్వామి ఒళ్ళంతా సింధూరం రాసుకోవడం మొదలుపెట్టాడట. బాగుంది కదా కథ. మీకు ఈ కథ ముందే తెలుసా? తెలిస్తే కామెంట్ చేయండి. మీకు ఈ కథ నచ్చితే షేర్ చేయండి. జై శ్రీరామ్.